మొదటిసారి పిలిచినప్పుడు కృష్ణుడు పిలిచింది, భీష్మాచార్యుడు ద్రోణాచార్యుడు ఎలా ఉన్నాడో సహాయం చేస్తాడని చూసింది, కృష్ణుడు స్పందించలా. భీష్ముడు స్పందిస్తాడేమో రెండోసారి కృష్ణుని తలుచుకుని భీష్ముని చూసింది, భీష్ముడు స్పందించలా. నిస్సహాయ స్థితిలో ఆర్తంతో లోపల నుంచి పిలిచింది, కృష్ణుడు వచ్చాడు. ఇది కథ నిజమా?
నిజమే.
కథ నిజమా?
నిజమే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హనుమంతుడు గొప్పవాడా రాముడు గొప్పవాడా అంటే ఎవరు చెప్తారు? హనుమంతుడు గొప్పవాడా రాముడు గొప్పవాడా? ఎవరు గొప్పవారు? ఆలోచించండి. భక్తుడు గొప్పవాడా భగవంతుడు గొప్పవాడా అంటే మహాభారత యుద్ధంలో మొదట యుద్ధం ప్రారంభమవుతుంటే ఇరు పక్షాలు కూర్చొని సంధి ప్రయత్నాలు చెడిపోయిన తర్వాత యుద్ధం నియమావళి ప్రకటిస్తారు. యుద్ధ నియమాలు ప్రకటించేటప్పుడు పాండవుల పక్షాన ధర్మం పక్షాన శ్రీకృష్ణ భగవానుడు అంటే నేను ఆయుధం పట్టనని చెప్తాడు పాండవుల పక్షాన. భీష్ముడు ఆ రోజు శపథం చేస్తాడు, నేను గనక నిజమైనటువంటి భక్తుడినైతే మహాభారతంలో కృష్ణుడి చేత ఆయుధం పట్టిస్తా అంటాడు. తొమ్మిది రోజుల మహాభారత యుద్ధంలో భయంకరమైన యుద్ధం తొమ్మిదో రోజు జరుగుతుంది. భీష్ముడి దాడి తట్టుకోలేక మొత్తం అందరూ కూడా పారిపోతుంటే అర్జునుడు ఒళ్ళంతా గాయమై రక్తసిక్తమైతే తట్టుకోలేక ధర్మాన్ని నిలబెట్టాలంటే నేను చేసిన వాగ్దానాన్ని పక్కన పెట్టి శ్రీకృష్ణుడు ఆయుధం తీసుకుని భీష్ముడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు భీష్ముడు భక్తితో వంగి నమస్కరించి, అయ్యా నువ్వు ప్రతిజ్ఞ చేశావు ఆయుధం పట్టనని, నేను ప్రతిజ్ఞ చేసిన ఆయుధం పట్టిస్తా అని. భగవంతుడు గొప్పవాడా భక్తుడు గొప్పవాడా అంటే ఎవరు గొప్పవాడు? ఇప్పుడు ఎవరు గొప్పవాడు? భక్తుడే గొప్పవాడు. భక్తుడు ఎలాంటి భక్తుడై ఉండాలా? అనుకున్న పని చేసి సార్థకత జీవితంతో నిష్కల్మషంతో హనుమంతుల్లాగా అలా వ్యక్తి ఎవరైతే భక్తుడై ఉంటాడో భగవంతుడు తనకు సహకరిస్తాడు. అందుకే చెప్పారు, బుద్ధిర్బలం యశోధైర్యం. బుద్ధి ఉండాలి, బలం ఉండాలి, యశస్సు ఉండాలి, ధైర్యం ఉండాలి. ఇలాంటి గుణాలు ఉన్నటువంటి వాడు భగవంతుడు సహకరిస్తాడు. బోరుని ఏడ్చేవాడికి, చేతగాని వాడికి వీడికి భగవంతుడు ఎప్పుడు సాయం చేయడు, గుర్తుపెట్టుకోండి.
ఎందుకు ఈ విషయాలు చెప్తానంటే, ఒక్కసారి ఇక్కడ కూర్చున్న పెద్దలు, గ్రామ పెద్దలు ఆలోచించాలి, అమ్మలు ఆలోచించాలి. అరే ఇన్ని సంవత్సరాలు కుంచనపల్లిలో మనం ఉన్నామే, రాబోయే పది పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత నా దగ్గర ఉన్నటువంటి కుంచనపల్లి పిల్లలు ఎలా ఉంటారు? అరే ఇదే ఊరిలో దీపం లేని రోజులు లేవా? ఇదే ఊరిలో మట్టి గోడ కూడా ఇల్లు లేవా? ఈరోజు అంచెలంచెలా పెరుగుతున్నామే. అరే గ్రామ పెద్దలుగా, ఇంటి పెద్దలుగా నా బాధ్యత ఏంటి? అరే నా ఇంట్లో శ్రీరామచంద్రుడు పటం ఉంటే నా ఇంట్లో చిన్న పిల్లవాడికి ఏం చెప్తున్నాను? కార్తీక మాసంలో ఇక్కడున్న శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసి దండం పెట్టుకుని వస్తామే, కానీ ఆ శివతత్వం పిల్లలకి ఏం చెప్తున్నాము? కుటుంబం ఎలా ఉంది? అమ్మ నాన్న చెప్పామా? చెప్పామా? నువ్వు చెప్పను పిల్లవాడు అడుగుతాడు, నీ మీద గౌరవం ఏముంది? అమ్మంటే పార్వతీదేవి, ఏ పని కాదనకుండా అన్నీ చేస్తూ కోపాన్ని దిగమింగి ఆ కోపాన్ని ఆ చిన్నపాటి అలక రూపంతోనో కోపరూపం చూపించే అమ్మ పార్వతీదేవి. అన్నీ తెలిసినా అత్తాకోడళ్ళు గొడవ జరిగినా ఇంట్లో ఏం జరిగినా స్థిత ప్రకృతితో ఉండాల్సింది ఎవరు? ఎవరు? భర్త. శివులా ఉండాల. అమ్మ తిట్టినా అరవకూడదు, భార్య తిట్టినా అరవకూడదు. డబ్బులు సంపాదించాలా, వ్యవహారం నడపాలా, కుటుంబాన్ని విజయాన్ని తీసుకెళ్ళాలి. ఎలా ఉండాలి భర్త? ఎలా ఉండాలండి? శివులా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. పిల్లలు మొదటి పుట్టిన పిల్లవాడు ఎలా ఉంటాడు? వినాయకులో బొద్దుగుంటాడు, ప్రేమ ఉంటుంది. రెండో వాడు కుమారస్వామిలా ఉంటాడు. వీళ్ళందరి ఇంట్లో వీళ్ళతో కలిసి పనిచేసేటువంటి వాళ్ళు, వీళ్ళు బాగోగులు కోరుకునేటువంటి వాళ్ళు ప్రమదగణాలు. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, ఆవేశపరులు ఉంటారు, ఇంటికి మంచి చేయాలనే ఉంటారు, ఇంటిని పడగొట్టే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ భరించే బాధ్యత ఎవరిది? ఎవరిది? నాన్న అమ్మదే కదా. అమ్మ వాహనం సింహము, నాన్న వాహనం ఎద్దు, ఈ రెండుడికి పడవు. సింహము నందిని తినాలని చూస్తుంది, కుమారస్వామి వాహనం నెమలి, శివుడి మెడలో పాము ఉంటుంది. స్వభావం పడదు. పడనప్పటికీ కుటుంబం అంటే కలిసిమెలిసి ఉండటం అనేది ఆ శివపార్వతుల కుటుంబం చూపించి, అరే నా జీవితంలో నువ్వు పెళ్లి చేసుకుంటే విడిపోకూడదురా నాన్న, అప్పుడే మనం భగవంతుడు ఎలా జీవించారో అలా జీవించామని చెప్పడం కోసం కార్తీక మాసంలో మనం చేసే పూజలు, అది గుర్తుండాలి. అమ్మా నాన్న బతికుండగా కొడుకు విడాకులు ఇచ్చాడుకో, కూతురు విడాకులు ఇచ్చాడుకో, ఆ పేరు అమ్మా నాన్న కాదు, అమ్మా నాన్న అనిపించుకోవడం అర్హులు కాదు. మీరు చేసే కార్తీక మాసంలో పూజలు కావచ్చు, మిగతా కళ్యాణాలు కావచ్చు, ఏవి కూడా ఫలించ గుర్తుపెట్టుకోండి. అమ్మ తన బాధ్యతను నిర్వర్తించాలా, నాన్న శివుడిలాగా భరించి విజయాన్ని సాధించాలా. అందుకే శివపార్వతుల కుటుంబం అన్నాం.
పెద్దలు చెప్పారు, పిల్లలు ఎలా ఉండాలంటే మగపిల్లవాడైతే శ్రీరామచంద్రులా ఉండాలా, ఇరవై ఆరు గుణాలు ఉండాలా. ఎలాంటి ఇరవై ఆరు గుణాలంటే ఎక్కడ ఏ సందర్భంలో పెద్దలు కనిపిస్తే మధురంగా ముందు వెళ్ళి మృదు భాష, మధుర భాష, పూర్వ భాష, ఇలాగ భాషతో పెద్దల్ని గౌరవాన్ని మన్ననలు అందుకొని ఆ కొడుకు ప్రయోజకుడు కావాలి. అలాంటి కొడుకు ఎవరయ్యా అంటే ఎవరు? ఎవరు? శ్రీరామచంద్రుడు. కాబట్టి మనం మన పిల్లలు ఎలా ఉండాలని కోరుకోవాలా? శ్రీరామచంద్రులా అనుకోవాలా? అరే ఎక్కడో ఒక ఇంట్లో నుంచి ఒక ఆడపిల్లని తెచ్చి మన ఇంట్లో పెళ్లి చేసుకుంటే ఆ ఇంట్లో అమ్మా నాన్న ఇచ్చే ప్రేమ కంటే భర్త ఎక్కువ ప్రేమిస్తే ఆ ప్రేమని తన్మయత్వంలో మర్చిపోయి ఆ కుటుంబంలో కోడలిగా ఉంటూ ఆ కుటుంబానికి వన్నీ తెచ్చేటువంటి పిల్ల పిల్ల. కాబట్టి కోడల్ని కన్న కూతురుగా చూసుకుంటే ఆ కుటుంబం ఎలా ఉంటుంది? ఆ కోడలు ఎలా ఉంటుంది? సీతమ్మ తల్లిలా ఉంటుంది. అవునా కదా? అవునా కదా? మరి పెద్దలు చెప్పారు కదా అని రామాలయంలో కళ్యాణం చేయించేంత ఓపికన్న వాళ్ళకి ఇంట్లో కొడుకు కోడల్ని భరించాలా వద్దా? వాళ్ళ జీవితాన్ని.